ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావలికి రావటం, వారికి సంబంధించిన మీటింగ్ పెట్టుకోవటం అవన్నీ కూడా చాలా సంతోషమే. కాకపోతే ఆయన కావలికి లేదా ఒక రాష్ట్రానికి ఏం చేశాము, ఏమి చేయబోతున్నాము, వాటి మీద మాట్లాడుంటే బాగుండేది. కానీ ఈ మధ్య మేము గమనిస్తూ ఉండేది ఏంటంటే, ఈ లోకేష్ బాబు గారు కావచ్చు, అదేవిధంగా 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఇవంతా కూడా ఈ మధ్య ఒకటి నేర్చుకున్నారు. ఏంటంటే, ఏదైనా కాన్స్టిట్యున్సీకి పోయేది ఒక పేపర్లో ఎవరో ఒకరు ఏదో ఒకటి రాసిస్తారు, దాన్ని బట్టి బట్టి చదివేది. ఎందుకంటే వారికి ఎట్టా ఒక అవగాహన, కాన్స్టిట్యున్సీ మీద అవగాహన అనేది వారికి ఉండదు. వారు ఎవరో ఇచ్చింది అది నిజమా లేదా అబద్ధమా అని తెలుసుకోకుండా వారు రాసిచ్చింది రాసిచ్చినట్టు చదవటం ఆనవాయితీ అయింది. ఓకే, లోకేష్ బాబు అంటే సరే యువకుడు, అతనికి ఏడో అమెరికాలో చదివి వచ్చాడు, ఆయన ఇక్కడికి వచ్చాడు, వచ్చి ఇవన్నీ ఇక్కడ ఈయనకి తెలియదు కాబట్టి రాసిచ్చి చదివిపోతూ ఉంటాడు. కానీ 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాకు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పి ఆయన కూడా ఈరోజు ఒక పేపర్ వారు రాసి ఇచ్చింది చదువుతున్నా అంటే నిజంగా చాలా ఆశ్చర్యకరం వేస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే, ఆయనకి వయసు అయిపోయింది, 70 సంవత్సరాల పై చిలుకు అయిపోయినాయి, ఈ జ్ఞాపక శక్తి తగ్గిపోయింది. కాబట్టి రాసుకొని చదివితేనే ఆయన చదివే పరిస్థితి, ఆయనకి ఏం చెప్పినా కూడా గుర్తుండవు అని ఈరోజు తెలుగుదేశం నాయకులు కూడా చెప్పుకోవడం మేము వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అదే పద్ధతి కూడా ఈరోజు కొనసాగించడం కూడా చూసాం. ఎందుకంటే ఒక 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మన కావలి నియోజకవర్గానికి ఆయన ఏం చేశాడు? ఎందుకంటే ఈరోజు నేనే అడుగుతున్నాను, ఆయన ఇన్ని సంవత్సరాలు కావలి నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏం చేశాడు? ఈరోజు కావలి ట్రంక్ రోడ్డు ఎత్తుకుంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు డబల్ రోడ్డు చేశాడు. మాగుంట పార్వతమ్మ ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ రోడ్డు శాంక్షన్ తీసుకొచ్చి మనకి వేయించిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా వెంగళరావు నగర్లో ఉన్న రోడ్స్ మొత్తం కూడా రాజశేఖర రెడ్డి గారి కాడ పర్మిషన్ తీసుకొని ఆ వెంగళరావు నగర్లో ఉన్న రోడ్డు అన్నీ కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి పైప్ లైన్స్ ఇవన్నీ కూడా ఆనాడు మన కాంగ్రెస్ హయాంలో జరగడం కూడా మనం అంతా కూడా తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు అనే దానికి ఉదాహరణ ఆ మినీ స్టేడియం ఉంది. మినీ స్టేడియంలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా ఒక శిలాఫలకం వేశారు. మీ అందరికీ తెలుసు కదా, శిలాఫలకం వేసింది తెలుసు కదా, శిలాఫలకం వేశారు. తర్వాత మళ్ళీ ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు ఏం చేయగా మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీదా మస్తానరావు గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇంకో శిలాఫలకం వేశారు. రెండు శిలాఫలకాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయి, దర్శనం ఇస్తూ ఉన్నాయి. ఎక్కడ ఏం చేయగా ఓకే అయిపోయింది. తర్వాత బిఎంఆర్ గారు ఎమ్మెల్యేగా ఉండగా అండర్ పాస్ కట్టమని మేమంతా అడిగాం కరుగమ్మ బ్రిడ్జి కాడ. అది ఫ్లైఓవర్ కంఫర్ట్ కాదు, చాలామంది వ్యాపారస్తులకి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అది వద్దు, అండర్ పాస్ అయితే అతి తక్కువ ఖర్చుతోటి దాన్ని కంప్లీట్ చేసేయచ్చు, 10 మందికి యూజ్ అవుద్ది, అటు పెద్ద పోని కానీ ఆ పక్కకు పోయేదానికి బస్సెస్ గీసెస్ అన్నీ కూడా పోయేదానికి అనుకూలంగా ఉంటుంది, వ్యాపారస్తులు కూడా ఇబ్బంది ఉండదు, అదేవిధంగా డ్రైనేజీ కూడా ఇబ్బంది ఉండదని ఆనాడు మేము ధర్నా కూడా చేసాం. కానీ ఎలక్షన్స్ అయిపోతున్నాయి కాబట్టి వస్తున్నాయని చెప్పి హడావుడిగా దానికి సంబంధించిన ఫ్లైఓవర్ ఒకటి శాంక్షన్ చేసి దానికి ఫౌండేషన్ స్టోన్ వేశారు. పర్మిషన్ తీసుకొని ఉండొచ్చు. దాన్ని కూడా ఎత్తి ఎమ్మెల్యే గ్రామ మాఫియా ఆయన ఎత్తింది కూడా మనకి వేస్తారు. లేదా ఇంకేదైనా కాంట్రాక్టు ఇప్పుడు దుత్తూరు నుంచి కావలికి రోడ్డు జరుగుతుంది, మొత్తం గ్రావ దూకుంటా ఉన్నారు. అది ఎక్కడి నుంచి వస్తుంది? అటు ఉదయగిరి నుంచి వస్తుంది. కావలి కూడా పర్మిషన్స్ పెట్టుకున్నారు, పర్మిషన్ పెట్టుకుని చెరువు ఎత్తుకుంటూ ఉంటారు, లేదా ఇంకేదైనా భూములు కొనుక్కొని వాళ్ళు ఎత్తుకుంటూ ఉంటారు. దానికి రోడ్డు వైండింగ్ అంతా అవుతూ ఉంది. బ్రహ్మాండంగా వర్క్ ఆల్మోస్ట్ ఫినిషింగ్ కావలికి వచ్చేసింది. కావలి మనం విశ్వోదయ కాడికి వచ్చేస్తుంది. దానికి కావాలి వారు ఎత్తుకుంటారు, పర్మిషన్ తీసుకుంటారు. అవి ఎత్తేసి అది నా నెత్తినే అంటే అలవాటు ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఎమ్మెల్యే మీద లేనిపోయిన అభాండాలు వేస్తే దాన్ని ఆయనే కడుక్కోవాలి అన్న రీతిలో ఆయన చంద్రబాబు నాయుడు గారు పక్కన రాసి ఇచ్చిన స్క్రిప్ట్ని చాలా చక్కగా చదవటం నిజంగా చాలా ఆనందంగా కూడా ఉంది నాకు. ఎందుకంటే ఆయన వేసినా కూడా మా ప్రజలు నమ్మరు కాబట్టి అది అర్థమవుతుంది. ఈరోజు ఎక్కడైనా సరే రైతాంగానికి సంబంధించి ఈరోజు ఒక రైతు ఉంటాడు, ఒక పొలానికి పోవాలా, అక్కడ రోడ్డు పంట పండించినప్పుడు తెచ్చుకొచ్చేదానికి ఎద్దు బండు లేదా ట్రాక్టర్ పోవాలా, ఆడ కొద్దిగా గావగా వస్తుంది. ఓకే, ఒకవేళ నన్ను అడగచ్చు, అడిగితే ఏం చేస్తాం, తీసుకోండి అంటాం. అది వాళ్ళు పర్మిషన్ తీసుకుంటారు, ఏదో ఒక 4-5 రోడ్డు తోలుకుంటారు ఫ్రీగా. రైతులు సామాన్య ప్రజలు ఇల్లు కట్టుకుంటాం అంటే దానికి ఒక రోడ్డు కావాలన్నా ఒక తెచ్చుకుంటారు, ట్రాక్టర్ తెచ్చుకుంటారు. ఇవన్నీ కూడా సహజం. ఏ గవర్నమెంట్ అయినా అన్నీ ఎత్తి మొత్తం యాడెత్తినా కూడా అదంతా మతంతా కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమారుడికి ఎమ్మెల్యే అయిపోతాం అన్న ధోరణిలో ఒక ముఖ్యమంత్రిగా ఉన్న, గతంలో ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు చేశానన్న అనుభవం ఉన్న, 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్తున్నా ఆయన వచ్చి మాట్లాడటం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి ఈరోజు మీరు ఒకవేళ కావలికి వచ్చారు, కావలి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఒక ఆయన చెప్తా ఉన్నాడు, విషయంగా తూర్పు వైపు ఈశాన్యమూలలో పోర్ట్ అంట, ఆయన చేసిన ఘనకార్యాలు ఒక ఆయన మాట్లాడతాడు. ఇంకొక ఆయన ఆయనే ఈ పక్క ఇది అగ్నిమోగ పోర్ట్ ఫిషింగ్ హార్బర్ అంట, జోదెన్ ఫిషింగ్ హార్బర్ అంట, అటుపోతే దక్షిణాన ఎయిర్పోర్ట్ అంట. ఎక్కడైనా మీరు చూసారా ఒక్క రాయన్న పెట్టడా, ఒక్క రాయన్న పెట్టడా, ఒక్క ఇంచన్న కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడా? ఏమీ చేయగా. ఈరోజు ఏదైనా చేశారంటే కావలి నియోజకవర్గంలో, మన కావలి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఒక్కసారి కావలి ప్రజలంతా కూడా గమనించండి. ఈరోజు రామాయపట్నం పోర్టు కంప్లీట్ చేసింది 1.5 సంవత్సరం రికార్డు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఫిషింగ్ హార్బర్ స్టార్ట్ చేసిన 1.5 ఇయర్ కంప్లీట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎయిర్పోర్ట్ అంటగా కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది, దగదర్తి నుంచి తెట్టు అన్నారు. నేను మళ్ళీ మా గౌరవ ముఖ్యమంత్రికి చెప్పాను, మాకు తెట్టు కాదు దగదర్తి అయితే మాకు బాగుంటుంది, దగదర్తి మొదటి నుంచి కూడా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అని అనుకుంటున్నాము, దాన్ని చెయ్యగా చెట్టు కడగడ ల్యాండ్ ప్రాబ్లం ఉంది కాబట్టి అని చెప్పడం జరిగింది. మనకి విజయసాయి రెడ్డి గారు రావటం, ఈరోజు మనకి విజయసాయి రెడ్డి గారు ఫస్ట్ కావాలి అడుగు పెట్టడం, ప్రెస్ మీట్లో నెల్లూరులో ఫస్ట్ ఆయన ప్రాజెక్టు ఎయిర్పోర్టు తప్పకుండా కంప్లీట్ చేస్తాం. ఈరోజు దాన్ని మళ్ళీ కాపీ కొట్టి మేము ఎయిర్పోర్ట్ కడతాం. ఏ ఇంతకుముందు ఫౌండేషన్ స్టోన్ వేశారు, నేను పోటీ నుంచి విరమించుకుంటాను, ఇది నా సవాలు.
లేదంటే మీరు ఆగిపోవాలి, మీ క్యాండిడేట్ కూడా ఆగిపోవాలి. చేయమని చెప్పండి. మీ క్యాండిడేట్ ఏదైనా చేస్తుంటే ఆ కబ్జా గిబ్జా ఆట చేస్తున్నాడు, పాపం పేదోగ స్థలాలు ఆక్యుపై చేస్తున్నాడు, ఆయన్ని పేదోగ వచ్చి ఆ కాంపౌండ్ కూడా కొట్టేస్తున్నాడు, దాంట్లో మాకు 12 ఎకరాలు ఉంది, అవి ఉన్నాయి కావాలంటే ప్రూఫ్స్ కావాలంటే అవి నేను ఇస్తాను, మీకే ఉండి నా మీద నేను ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ మీ మీడియా చెప్తున్నాను. అటువంటివి ఏవైనా డాక్యుమెంట్స్ ఉంటే ప్రూఫ్స్ ఎత్తుకొచ్చి ఇవ్వమని చెప్పండి, నేను పోటీ నుంచి విరమించుకుంటానని ఈరోజు శపథం చేస్తున్నాను. నీకు నువ్వు పెట్టిన అభ్యర్థికి, నువ్వు పెట్టిన ఎంపీ అభ్యర్థికి కూడా కావలి నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో తొందరగా నీకే అర్థమవుద్ది. అదేవిధంగా నేను చెప్పేది, ఈరోజు నువ్వు చెప్తాను కదా, కావలిలో వైసీపీ అవుటు, పెద్ద ఎమ్మెల్యే అవుటు, అది ఇది అంటున్నావు కదా. 4వ తారీఖు జూన్ 4వ తారీఖు చాలా మంచి రోజు ఆ రోజు. ఎందుకంటే నాకు కూడా చాలా సంతోషమైన రోజు. మన ఎలక్షన్స్ మే 13వ తారీఖు జరుగుతున్నాయి. మే 13 మన ఎలక్షన్ జరుగుతున్నాయి. కౌంటింగ్ 4వ తారీఖు. Very good day that day, my birthday, my birthday, very good day that day, నా షష్టి పూర్తి. సో కావలి ప్రజలు నిర్ణయించి తప్పకుండా ఏ విధంగా గిఫ్ట్ ఇస్తారో ఆ రోజు మీకు అర్థమవుద్ది ఎవరు ఎవరిని తరుముతారో. ఆ 4వ తారీఖు కావలి నుంచి నన్ను తరుముతారా, లేదా మీ అభ్యర్థిని తరుముతారా ఉదయగిరికి, లేదా మా ముఖ్యమంత్రిని ఆహ్వానిస్తారా, నిన్ను ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కి తరుముతారా, ఆ రోజు డిసైడ్ అవుద్ది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అంటాం లేదు, why not 175.